సిజిఎఫ్ నిధులతో ఇక్కడ పెద్దాడ హై స్కూల్లో నిర్మాణం చేసిన సైకిల్ షెడ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పిఎసిఎస్ అధ్యక్షులు యార్లగడ్డ అమ్మన్ చౌదరి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మిత్రులు గౌరవనీయులు Rajanagaram Telugu Desam party incharge, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న కుమారప్రియం నాయకులు ఫణి గారికి, దానశ్రీని గారికి, గ్రామ నాయకులు సత్యబాబు గారికి, భద్రం గారికి, వారికి వేదిక పైనున్న వేదిక ముందున్న కూటమి నాయకులందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. బాలబాలికలకి నా ఆశీస్సు. చాలా సంతోషం. ఇది దాదాపుగా గత నలభై ఐదు రోజులుగా ఈ కార్యక్రమం వాయిదా పడుతూ వస్తూ ఉంది రకరకాల కారణాలతో. మరి ఎప్పుడో సత్యబాబు గారు చెప్పడం జరిగింది, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఇక్కడ కుమారప్రియం పిఎసిఎస్ నుంచి సిజిఎఫ్ నిధులతో దాదాపు మూడు లక్షల ఎనభై వేల రూపాయల ఖర్చుతో ఈ సైకిల్ షెడ్ నిర్మాణం చేశాం. దీన్ని ప్రారంభోత్సవం చేయాలని వారు అడగడం, రకరకాల కారణాలతో వాయిదా పడడం, ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. మరి నేను ఇక్కడికి వచ్చినప్పుడు అడిగా, మూడు లక్షల ఎనభై వేలు అంటున్నారు, మూడు లక్షల ఎనభై వేలకి ఇది పూర్తయి ఉంటుందా అని అంటే పూర్తి కాలేదండి. పిఎసిఎస్ నిధులు మూడు ఎనభైతో పూర్తి కాలేదు, ఇంకా అదనంగా పడిందంతా నా నేను నా పాకెట్ నుంచి ఇచ్చాను అని సత్యబాబు గారు చెప్పడం, అదేవిధంగా పాపారావు గారు సత్యబాబు గారు కలిసి ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏ గ్రామంలో అయినా ప్రభుత్వ నిధులతో కార్యక్రమాలు పూర్తి అవ్వాలంటే పూర్తి కాని పరిస్థితి. వాళ్ళ గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థని, రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన తర్వాత ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వ పాలన వచ్చిన తర్వాత వ్యవస్థలను గాడిలో పెట్టాలంటే దాతల సహకారం కూడా ఎంతైనా అవసరం. ఇవాళ విజయవాడ వరదలు వచ్చినాయంటే ప్రభుత్వం ఆదుకున్నది ఒక తీరైతే ఇవాళ దాతలు ఆదుకుంటున్న తీరు కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అత్యద్భుతంగా పనితీరు కనపరిచి ఇవాళ వరద బాధితులకు సహాయం చేయడం జరిగింది. ఒక పనికి మాలిన ముఖ్యమంత్రికి, ఒక పని చేసే ముఖ్యమంత్రికి ఇవాళ వరద బాధితులు ప్రత్యక్షంగా వ్యత్యాసం చూశారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి బురద రాజకీయం చేస్తూ వరదను కూడా రాజకీయం చేయొచ్చు అని నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నా, ఎటువంటి విమర్శలు చేస్తా ఉన్నా దాతలు ఎవరు పట్టించుకోకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి పట్ల, అంకిత భావం పట్ల ముగ్ధులై కొన్ని కోట్లాది రూపాయలు ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇచ్చి ఇవాళ బాధితులను ఆదుకోవడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఇదే విధమైన వరవడి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దానిలో ముఖ్యంగా మరి ఇవాళ ఇక్కడ నిర్మాణం చేసిన సైకిల్ షెడ్ ఏదైతే ఉందో పిఏసిఎస్ నిధులతో పూర్తవ్వకపోయినా దానికి అదనంగా కొంత సొంత నిధులు జోడించి ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి అత్యద్భుతంగా కార్యక్రమం నిర్వహించడం సత్యబాబు గారు మన ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దివంగత నేత భాస్కరరామారావు గారు ఈ గ్రామాన్ని ఏ విధంగా ఐకమత్యంగా నడిపించారో, ఈ గ్రామ అభివృద్ధి కోసం వారు ఏ విధంగా కృషి చేశారో మనందరికీ తెలుసు. వారి బాటలోనే ఇవాళ వెంకటరమణ చౌదరి గారు కూడా ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ గ్రామ ఐక్యత కోసం వారు నిరంతరం పాటుపడతా ఉన్నారు. వారందరికీ ఈ గ్రామంలో ఉన్న నాయకులు మరి వారి సంఘీభావం తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ గ్రామ అభివృద్ధి కోసం మీరందరూ ఏ విధంగా సూచనలు, సలహాలు ఇస్తే ఆ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు ప్రయత్నం, నా వంతు కృషి నేను ఎల్లప్పుడూ చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.